Hi hello welcome to Priya home cooking. ఈరోజు మనం చేయబోయే రెసిపీ breadkulfi అండి. మామూలు కుల్ఫీ కన్నా ఇలా బ్రెడ్తో కుల్ఫీ చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈజీ కూడా. ఈ బ్రెడ్ కుల్ఫీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్లో ఇలా చల్ల చల్లగా బ్రెడ్ కుల్ఫీని చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, breadkulfi ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ వాటర్ వేస్తున్నానండి. ఇలా వాటర్ వేయడం వల్ల ఈ పాలు అనేది అడుగంటుకోకుండా ఉంటుంది, అందుకని త్రీ టేబుల్ స్పూన్ వాటర్ వేసాను. ఈ breadkulfi చేయడానికి నేను హాఫ్ లీటర్ క్రీమ్ మిల్క్ తీసుకున్నానండి. నార్మల్ మిల్క్తో అయినా ఈ బ్రెడ్ కుల్ఫీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే క్రీమీ మిల్క్ తీసుకున్నాను. ఎక్కువ వెన్న శాతం ఉన్న పాలుని తీసుకోవడం వల్ల కుల్ఫీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పాలును ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు మిక్స్ చేస్తూనే ఉండాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి ఫైవ్ టేబుల్ స్పూన్ షుగర్ వేస్తున్నాను. మీకు షుగర్ ఎక్కువ కావాలంటే ఎక్స్ట్రా టూ టేబుల్ స్పూన్ వేసుకోవచ్చండి. హాఫ్ లీటర్ మిల్క్కి ఫైవ్ టేబుల్ స్పూన్ షుగర్ అయితే సరిపోతుంది. నేనైతే ఫైవ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసి ఈ షుగర్ బాగా మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ బాగా మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలండి. ఇలా షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఐదు లేదా ఆరు బాదంని, అలాగే ఐదు లేదా ఆరు జీడిపప్పు, అలాగే పిస్తా వేసి వీటిని కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకొని వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మామూలు కుల్ఫీ కన్నా ఇలా బ్రెడ్తో కుల్ఫీ చేసండి, చాలా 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 బాగుంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. ఈ మిల్క్ బ్రెడ్ని సైడ్స్ ఫోర్ సైడ్స్ ఇలా ఎడ్జెస్ కట్ చేసుకోవాలండి. ఇలా ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత వీటిని చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ పాలలో వేసుకొని ఈ పాలల్లో ఈ బ్రెడ్ మొత్తం స్మాష్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో మిక్స్ చేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా ఈ బ్రెడ్ని మొత్తం ఇలా గెంటితో స్మాష్ చేస్తూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. బ్రెడ్ మొత్తం బాగా స్మాష్ అవ్వాలండి. అలాగే ఇంకొంచెం ఫ్లేవర్ కోసం హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా మనం వేసిన బ్రెడ్ మొత్తం బాగా స్మాష్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదండి, బ్రెడ్ మొత్తం బాగా స్మాష్ అయిపోయింది. ఇలా బ్రెడ్ బాగా స్మాష్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో మిక్స్ చేసుకోవాలండి ఈ కుల్ఫీ అనేది.
ఇలా బ్రెడ్ మొత్తం బాగా స్మాష్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కుల్ఫీని పూర్తిగా చల్లారనివ్వాలండి. అప్పుడే మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలి. కుల్ఫీ అనేది పూర్తిగా చల్లారిన తర్వాత మనం వీటిని గ్రైండ్ చేసుకుందామండి. పూర్తిగా గ్రైండ్ చేసుకోకూడదు, కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. అలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకుంటేనే మనం వేసిన డ్రై ఫ్రూట్స్ అనేది పంటికి తగులుతూ చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా అండి, పూర్తిగా గ్రైండ్ చేయకూడదు ఈ కుల్ఫీ అనేది. ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కుల్ఫీని ఇప్పుడు మనము కుల్ఫీ మోల్డ్స్లోకి వేసుకుందామండి. మీ దగ్గర కుల్ఫీ మోల్డ్స్ అనేది లేకపోతే ఇలా పొడవుగా ఉన్న గ్లాసెస్ని వేసుకోవచ్చండి. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా మీ దగ్గర ఉన్న చిన్న గ్లాస్ అయినా లేదంటే యూజ్ అండ్ త్రో గ్లాసెస్లో అయినా ఈ కుల్ఫీ అనేది వేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. అచ్చం బయట తింటే ఎంత టేస్టీగా ఉంటుందో అంతకు మించి టేస్ట్ అనేది ఉంటుందండి. ఇలా గ్లాసెస్లో మొత్తం వేసుకున్న తర్వాత ఇలాగా అల్యూమినియం కవర్తో కవర్ చేసుకోవచ్చండి. ఇలాంటి కవర్స్ లేకపోతే మీ దగ్గర ఉన్న మామూలు కవర్తో అయినా టైట్గా కవర్ చేసి వాటిని రబ్బర్తో హోల్డ్ చేసుకోవచ్చండి. అలాగే ఇలా హోల్స్ పెట్టుకొని ఇలా చూపిస్తున్న విధంగా హోల్ పెట్టుకొని ఐస్ క్రీమ్ స్టిక్తో ఇలా చూపిస్తున్న విధంగా ఐస్ క్రీమ్ స్టిక్ను కూడా పెట్టేసేసి వీటిని ఓవర్ వీటిని ఓవర్ నైట్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. లేదంటే సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కుల్ఫీ రెడీ అయిపోతుందండి. హాఫ్ లీటర్ మిల్క్కి నాకైతే ఎయిట్ గ్లాసెస్ కుల్ఫీ అనేది వచ్చింది. చూసారు కదండి, నేను ఓవర్ నైట్ పెట్టాను ఈ కుల్ఫీని. వీటిని ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. చూసారు కదండి, అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ కుల్ఫీ అనేది రెడీ అయిపోయింది. చూడడానికైతే చాలా చాలా బాగుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ అయినా ఈజీ అయినా బ్రెడ్ కుల్ఫీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా కవర్ చేసి వీటిని డిమోల్డ్ చేద్దామండి ఈ కుల్ఫీని. చూసారు కదండి ఎంత బాగుందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఈ కుల్ఫీ అనేది. వీటిని ఇప్పుడు మనం డిమోల్డ్ చేసాం. ఒక బౌల్లో వాటర్ వేసుకొని ఇలా చూపిస్తున్న విధంగా డిప్ చేసుకోవాలండి. ఈ వాటర్లో ఈ కుల్ఫీ అనేది పూర్తిగా డిప్ చేసుకోకూడదు. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా డిప్ చేసుకొని ఇలా వాటర్లో డిప్ చేయడం వల్ల ఈ కుల్ఫీ అనేది ఈజీగా డిమోల్ట్ అవుతుందండి. ఇలా చూపిస్తున్న విధంగా వాటర్లో డిప్ చేసుకొని ఒక టూ టైమ్స్ టర్న్ చేసుకుంటే చూసారు కదండి, కుల్ఫీ అనేది ఈజీగా డిమోల్ట్ అయింది. చూసారు కదండి, బ్రెడ్ కుల్ఫీని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో, అచ్చం బయట కొన్నట్టే ఉంటుందండి ఈ బ్రెడ్ కుల్ఫీ అనేది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బ్రెడ్ కుల్ఫీని చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈజీ కూడా ఈ బ్రెడ్ కుల్ఫీని మనం ప్రిపేర్ చేయడము.
మీరు కూడా ఈ బ్రెడ్ కుల్ఫీని ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.